శ్రీమతి గూడూరు ఉమాబాల గారిని
చేయూత, ఆసరా చూసారా? ఒకటి కాదు, రెండు కాదు, పక్కా ఇల్లు మన ముందుకే వచ్చేసారు, మన ముందుకే వచ్చేసారు.
మీ యొక్క అభిమానాన్ని
మీరు వెనక్కి వెళ్ళాలి. అయ్యా మన కారుమూరి నాగేశ్వరరావు గారు, ఓటర్ మహాశైలారా, ఓటర్ మహాశైలారా, మర్చిపోకండి. అమ్మలారా, అక్కలారా, ఆడపడుచులారా, జగనన్న గారు అందించే పోటీ చేస్తున్న ఉమాబాల గారు కూడా వచ్చేసారు. ఓటర్ మహాశైలారా, మీ అమూల్యమైన పవిత్రమైన ఆణిముత్యం లాంటి ఓటును
జగనన్నకు చేశారు పలకాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ అదిగో మన ముందుకు వస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి నేను సిద్ధం, అంటూ మిమ్మల్ని
మీరు సిద్ధమా మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడండి.
మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడండి.
మీ ముందుకు వచ్చారమ్మా. అమ్మో చల్లగా ఉండేటువంటి మన అందరి.
తణుకు టౌన్లో భారీ ర్యాలీ నడుచుకుంటా మా కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కుటుంబం అంతా ఒక ఉత్సవంలాగా పెద్ద ఎత్తున పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా ఓట్లని అర్పిస్తూ నడిచే విధానం ఫస్ట్ టైం నేను చూశాను. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన పథకాలు, పనులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేరి ఇవాళ పెద్ద ఎత్తున రావాలి జగన్, కావాలి జగన్ అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా అపూర్వ స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఏ షాపులో అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కటం వల్ల మనీ రొటేషన్ తోటి వ్యాపారాలు పక్క రాష్ట్రాల్లో సగం పైనే మూతపడిపోయినా మన రాష్ట్రంలో ఒక్క షాప్ కూడా మూతపడకుండా నడుస్తుంది. భారతదేశంలో జీడిపి కొనుగోలు శక్తి ఆంధ్ర రాష్ట్రంలో పెరిగిందని నీతి ఆయోగ్ లెక్కలు చెప్తున్నాయని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు స్వాగతిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కావాలంటున్నారు.
ఈ పాదయాత్ర ద్వారా ఈ ర్యాలీలో అనేక మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, విశేషంగా మహిళలు ఎక్కువగా పాల్గొని మరి ర్యాలీ పాదయాత్రగా నడిచి వెళ్ళడం జరిగింది. ఇక్కడ మేము ఎక్కువగా పురవీధుల్లో ప్రయాణిస్తున్నప్పుడు స్థానికంగా ఉన్న వ్యాపారస్తులు అందరూ కూడా జేజేలు పలుకుతూ స్వాగతం చెప్పడం జరిగింది. వారి వ్యాపారాలన్నీ కళకళలాడుతూ ఈరోజు ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, కరోనా ముగిసిన తర్వాత వారంతా కూడా జనజీవన స్రవంతిలో మళ్ళీ వ్యాపారాలను అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు ఆనందంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న ఏ సంక్షేమ పథకాలను అయితే ఈ ఎన్నికల కోడ్ని అడ్డు పెట్టుకుని ప్రతిపక్షాలు ఆపాయో వాటన్నింటినీ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా, ప్రజలు ఏదైతే సంక్షేమ పథకాలు అందకుండా ఇబ్బంది పడుతున్నారో, ఎప్పుడెప్పుడు ఈ ఆపదల నుంచి గట్టెక్కుతామా, మళ్ళీ ఎప్పుడు ఇంటి గుమ్మం ముందుకు సంక్షేమ పథకాలు అందుతాయా, జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలనుకుని ప్రజలంతా కోరుకుంటున్నారు. అలాగే ప్రజలు ఎప్పుడైతే సంక్షేమాలు అందుకుని ఆనందంగా ఉంటారో వ్యాపారస్తులు కూడా వారి ద్వారా మేము కూడా ఆనందంగా ఉంటాం. త్వరగా ఎన్నికలు వచ్చి జరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టాభిషిక్తులు కావాలని అందరూ కోరుకుంటున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.